భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును పురస్కరించుకుని మాల సంఘం ఆధ్వర్యంలో హనుమకొండ అంబేద్కర్ జంక్షన్లో బైక్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా జిల్లా రిజిస్ట్రార్ హరికోట్ల రవి ప్రసంగించారు. స్వాతంత్ర భారత్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో చెమటోడ్చి రాజ్యాంగం రచించారని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ నుండి వరంగల్ ఎంపీగా పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నట్లు ఆయన తెలిపారు.
మరి ఈ రోజున మనం భారతదేశ వ్యాప్తంగా ఓటర్ల దినోత్సవం కూడా జరుపుకుంటున్నాం. మనకి గతంలో చూసినట్లయితే స్వతంత్రం రాకముందు బ్రిటిషర్ల కాలంలో కానీ, మధ్యయుగ కాలంలో కానీ, ప్రాచీన యుగంలో కానీ ఓటంటే కేవలం ఒక భూమి ఉన్న వాళ్ళకో లేకుంటే చదువుకున్న వాళ్ళకో సమాజంలో కొంత పలుకుబడిన వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉండేది. కానీ మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి యొక్క జ్ఞానం వల్ల, అంబేద్కర్ యొక్క దయతోటి ఈ రోడ్డు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటేయగలుగుతున్నాం. నిరక్షరాస్యుడు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఆస్తి ఉన్న వాళ్ళు కానీ, ఆస్తి లేని వాళ్ళు కానీ ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు అనేది చాలా ప్రధానమైన అంశం. కాబట్టి అంబేద్కర్ గారు ప్రసాదించిన ఈ యొక్క ఓటును ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటేసే సమయంలో విచక్షణ ఉపయోగించి డబ్బులకి మందుకి అమ్ముడు పోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన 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 దేశానికి ఏ నాయకత్వం అవసరమో దాని ప్రకారమే ఓటేయాలి తప్ప మనం ఏదో టెంపరవరీ వాళ్ళకి ఆశపడి మందుకి డబ్బులకి ఆశపడి ఓటేయొద్దు. ఓటు అనేది మనకి మన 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 మనకి పరిపాలించుకోవడానికి అంబేద్కర్ గారు మనకి ప్రసాదించిన గొప్ప అవకాశం. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా తమ ఓటేసేటప్పుడు తమ మనసాక్షిని.